ప్రస్తుతం మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే మోహన్ బాబు కుటుంబంలో ఇలాంటి గొడవలు జరగడం, కొడుకులు క్రమశిక్షణ రాహిత్యంగా ఉండడం ఎంతోమందికి ఆశ్చర్యం అనిపిస్తోంది. ముఖ్యంగా డిసిప్లేన్ అంటూ మాట్లాడే మోహన్ బాబుకి ఇది కాస్త అవమానమే అని చెప్పుకోవచ్చు. అయితే ఆస్తుల విషయంలోనే వీరి మధ్య గొడవ జరుగుతుందని సమాచారం. ముఖ్యంగా మోహన్ బాబు మంచు మనోజ్ మౌనికలపై కేసు పెట్టి మనోజ్ మౌనికలు నా ఇంటిని లాక్కున్నారని, తనపై తన కొడుకు కోడలు దాడి చేశారని, వారి వల్ల తనకు ప్రాణహాని ఉంది అని వాట్సప్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేశారు మోహన్ బాబు. అయితే మనోజ్ కూడా మోహన్ బాబు వల్ల ప్రాణహాని ఉంది అని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన సంగతి మనకు తెలిసిందే. అయితే వీరి మధ్య ప్రధానంగా గొడవ జరిగేది జల్పల్లిలోని మోహన్ బాబు కట్టుకున్న ఇంటి గురించేనని తెలుస్తోంది. అయితే శంషాబాద్ శివారులో జల్పల్లిలో మోహన్ బాబు లగ్జరీ ఇల్లు నిర్మించారు. అయితే ఇది సౌందర్య ప్రాపర్టీ అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సౌందర్య మరణించాక సౌందర్య కుటుంబ సభ్యులు డబ్బుల కోసం మోహన్ బాబుకి అమ్మేశారు అని కొంతమంది అంటుంటే, మరి కొంతమందేమో మోహన్ బాబు వాటిని లాక్కున్నారని అంటున్నారు. కానీ ఇందులో అసలు నిజం ఏంటో తెలియదు. అయితే జల్పల్లిలోని ఆ నివాసంపైనే ప్రస్తుతం మంచు ఫ్యామిలీలో ఉన్న వాళ్లందరూ చూపు ఉందని, ఆ ఇంటి కోసమే అటు విష్ణు, ఇటు మనోజ్, ఇటు మోహన్ బాబు ముగ్గురు పోట్లాడుకుంటున్నట్టు తెలుస్తోంది. అయితే మనోజ్ మాత్రం జల్పల్లి నివాసంలో తానే ఉండాలి అనుకుంటున్నారట. కానీ మోహన్ బాబు మాత్రం తన ఇంటిని లాక్కున్నారని కొడుకు పైనే కేసు పెట్టారు. ఇలా అందరి చూపు ఓకే ఇంటిపై ఉండడంతో ప్రస్తుతం ఈ మ్యాటర్ నెట్టింట వైరల్గా మారింది. అయితే జల్పల్లిలో ఉన్న ఆ నివాసం ఖరీదు దాదాపు 100 కోట్లని, ఎంతో లగ్జరీగా కట్టుకున్న ఈ ఇంటిని మోహన్ బాబు తన కొడుకులకు ఇవ్వడానికి ఇష్టపడడం లేదని మంచు ఫ్యామిలీ వివాదం. మంచు మోహన్ బాబు మరియు ఆయన కుమారుడు మనోజ్ మధ్య ఆస్తి వివాదం తారాస్థాయికి చేరి ఇరువురు పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. మనోజ్ ఒంటిపై గాయాలతో ఆసుపత్రిలో చేరగా విష్ణు మనుషులు మనోజ్ ఇంటి చుట్టూ మోహరించి సీసీ కెమెరాలు, హార్డ్ డిస్క్లు స్వాధీనం చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. మంచు లక్ష్మీ రాజీ.